అందరికీ నమస్తే అండి. సో పోలింగ్ తేదీ దగ్గరకు వచ్చే కొద్దీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉత్కంఠ పెరిగిపోతుంది. ఏ పార్టీకి అవకాశాలు ఉన్నాయి, ఎవరు గెలుస్తారు అనేది. సో ప్రతిరోజు కూడా ఏదో ఒక సర్వే రిలీజ్ అవుతూనే ఉంది. ఆ పార్టీకి అనుకూలంగానో వీళ్ళకు అనుకూలంగానో రకరకాల కోణాల్లో రిలీజ్ అవుతూనే ఉంది. సో ఈ క్రమంలోనే ఈరోజు ఒక సర్వే రిలీజ్ అయింది. పూర్తిగా ఏకపక్షమైన సర్వే ఇది. మేబీ తెలుగుదేశం పార్టీ వాళ్ళే చేయించిన సర్వేనో లేదా టీడీపీకి అనుకూలంగా వాళ్ళు చేసిన సర్వేనో కానీ వాళ్ళు నూట యాభై ఏడు సీట్లు వైఎస్ఆర్ కా సారీ తెలుగుదేశం పార్టీ నూట యాభై మూడు సీట్లు తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశం ఉంది. నూట యాభై మూడు సీట్లంట టీడీపీ గెలుచుకునే అవకాశం ఉందంట. టీడీపీ కూటమి, టీడీపీ జనసేన బీజేపీ కూటమి నూట యాభై మూడు సీట్లు గెలుచుకుంటుందంట. అలాగే fifty two point five percent voting వస్తుందంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పంతొమ్మిది సీట్లే కన్ఫర్మ్ అంట. మిగిలిన మూడు సీట్లు ఉన్నాయి కదా, అవి మాత్రం హోరాహోరీ పోరు జరుగుద్దంట. సో ఇది రిపోర్ట్. అంటే పూర్తిగా కూటమికి ఏకపక్షమైన అనుకూలమైన సర్వే ఇది. కూటమి భారీ విజయం సాధిస్తుంది అని. నేను ఎందుకు ఈ వీడియో చెప్తున్నానంటే, ఇక్కడ నేను ఎందుకు అన్న అంత ఏకపక్షమని టీడీపీకి అనుకూలమని అనుకున్నప్పుడు నువ్వెందుకు వీడియో చేయాలి అని మీకు డౌట్ రావచ్చు. వాళ్ళు కొన్ని కారణాలు చెప్పారు, ఎందుకు వైసీపీ ఓడిపోబోతోంది అనే కారణాలు చాలా స్పష్టంగా ఒక పది రీజన్స్ చెప్పారు. ఒకటి, రాజధాని అమరావతి సెంటిమెంటు కృష్ణా, గుంటూరు, ప్రకాశం ప్లస్ పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కువగా ఉందంట. అంటే నాలుగు జిల్లాల్లో అమరావతి రాజధాని సెంటిమెంట్ ఎక్కువగా ఉన్న కారణంగా కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ముప్పై మూడు సీట్లకు గాను వైసీపీకి నాలుగు సీట్లు మాత్రమే వస్తాయి, కన్ఫామ్గా నాలుగు సీట్లు వస్తాయి అని వాళ్ళు ఇచ్చారు. అంటే అంత ఏకపక్షమైన తీర్పు రాబోతోంది కృష్ణా, గుంటూరు జిల్లాల్లో అనేది. అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో టీడీపీ జనసేన పొత్తు ప్రభావం ఎక్కువగా ఉంది. అలాగే యూత్ వాటర్స్ ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ రెండు జిల్లాల్లో కొన్ని సామాజిక వర్గాలు వైసీపీకి బాగా దూరం అయ్యాయి. సో అందుకని ఈ రెండు జిల్లాల్లో ముప్పై నాలుగు సీట్లకు గాను వైసీపీకి నాలుగు లేదా ఐదు సీట్లు మాత్రమే వస్తాయి అని ఇచ్చారు. సో ఇక్కడికే ఇలా ఉంటే ఇంకా ఉత్తరాంధ్రలో ఎన్ని రావాలి వైసీపీకి, రాయలసీమలో ఎన్ని రావాలి? యాక్చువల్లీ వీళ్ళు ఇచ్చిన సర్వే రిపోర్ట్ తప్పే. మరీ వైసీపీకి అంత దారుణమైన ఇదైతే ఉండదు, టీడీపీ కూటమి వైపు అంత ఏకపక్షమైన ఫలితం అయితే రాదు. నేను నూటికి నూరు శాతం చెప్తున్నా, ఈ సర్వే రిపోర్ట్ తప్పే. అంత అంత భారీ విజయం అయితే ఉండదు. కానీ వాళ్ళు చెప్తున్న రీజన్స్, రాజధాని ప్రభావంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముప్పై నియోజకవర్గాలను కోల్పోబోతోంది అనేది వాళ్ళు చాలా స్పష్టంగా ఇచ్చారు. రాజధాని ప్రభావం కారణంగా వైసీపీ ముప్పై నియోజకవర్గాలు కోల్పోద్దట. అలాగే టీడీపీ జనసేన పొత్తు ప్రభావంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఏడు నియోజకవర్గాల్లో ఓడిపోబోతోంది. టీడీపీ జనసేన పొత్తు ఓట్లు చీలిక ఉండవు కాబట్టి ముప్పై ఏడు నియోజకవర్గాల్లో కూటమికి అదనంగా రాబోతున్నాయి, వైసీపీ ఓడిపోబోతోంది అనేది ఇచ్చారు. అలాగే రాయలసీమలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి లేకపోవడం, ప్లస్ సొంత సామాజిక వర్గంలోనే కొంత వ్యతిరేకత ఉండడం, ఉద్యోగాలు లేకపోవడం, యూత్లో వ్యతిరేకత ఉండడం, సో బలిజ అండ్ రెడ్డి కమ్యూనిటీస్ కూడా వైసీపీకి వ్యతిరేకంగా ఉండడం, సో అంటే సొంత కమ్యూనిటీని కూడా బాగు చేయలేకపోయారు. సో ఆ కమ్యూనిటీలోనే ఆలోచించే వాళ్ళలో కొంత వ్యతిరేకత ఉంది. సో అందుకని రాయలసీమలో కూడా వైసీపీకి ఆశించినన్ని సీట్లు రావు అనేటట్టు వీళ్ళు ఇచ్చారు. అలాగే విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంతంలో భూ అక్రమాలు ఎక్కువగా జరగడం, ప్లస్ అక్కడ కూడా యూత్ వాటర్స్ ప్రభావం ఎక్కువగా ఉండడం అనేది, అంటే వీళ్ళు రకరకాల కారణాలు ఇచ్చారు. యూత్ వాటర్స్ వైసీపీకి దాదాపుగా కొత్త వాటర్లు అంట రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిది లక్షలకు పైగా ఉన్నారంట. ఆ కొత్త వాటర్లో టెన్ పర్సెంట్ ఓటింగ్ కూడా వైసీపీకి రాదు అనేది వీళ్ళు ఇచ్చిన రిపోర్టు. అలాగే ఎంప్లాయీస్ ప్లస్ టీచర్స్ ప్లస్ పోలీసులు వాళ్ళ ఫ్యామిలీ ఓట్లు అన్నీ కలిపితే సుమారుగా ముప్పై ఆరు లక్షల నుంచి నలభై లక్షలు ఉన్నాయంట. వీళ్ళలో ట్వంటీ పర్సెంట్ ఓట్లు కూడా వైసీపీకి రావు అని వాళ్ళు లెక్కిస్తున్నారు, ఆ సర్వే సంస్థ లెక్కిస్తోంది. అలాగే ఇంకా ఇతర కోణాలు కొన్ని ఉన్నాయి. సో ఇవన్నీ చూసుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దారుణంగా ఓడిపోద్దని టీడీపీకి అనుకూలమైన సర్వే ఒకటి వచ్చింది. సో అందుకే నేను అది పేరు అయితే చెప్పదలుచుకోలే. టీడీపీ వాళ్ళు మేబీ రిలీజ్ చేశారు అంటే టీడీపీకి అనుబంధంగా ఒక సర్వే ఢిల్లీకి చెందిన ఒక ఏజెన్సీ, సర్వే ఏజెన్సీ అయితే రిలీజ్ చేశారనమాట. సో వాళ్ళు వాళ్ళు చెప్పిన కారణాల్లో కాస్త రియాలిటీ ఉందేమో అనిపిస్తుంది. కాకపోతే సీట్లు అంత ఏకపక్షంగా అంత రిజల్ట్ అయితే మాత్రం ఉండదు అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళు పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి మెజారిటీ బాగా తగ్గబోతోంది, నలభై ఐదు వేల లోపే మెజారిటీ ఉంటుందని ఇచ్చారు పులివెందుల్లో వైసీపీ మెజారిటీ అంట. ఇలా రకరకాలు ఇచ్చారు. సో ఇది ఎంత మేరకు నమ్ముతారు, ఎంత మేరకు కరెక్ట్ అంటారు అనేది ఎవరిష్టం వాళ్ళది. సో యాక్చువల్లీ అంటే ఈ దీనికి తోడు ఇంకో సర్వే కూడా మనకు వచ్చింది. ఆ ఇంకో సర్వేలో ఏంటంటే టీడీపీ జనసేన అది I mean TDP కూటమికి ప్లస్ వైసీపీకి అంత ఈజీగా లేదు, ఎవరికి కూడా మ్యాజిక్ ఫిగర్ రాదు, చాలా సీట్లలో చాలా నియోజకవర్గాల్లో హోరాహోరీ ఫైట్ ఉంది. సో టీడీపీ కూటమికి మ్యాక్సిమం డెబ్బై మూడు వస్తాయి, వైసీపీ కూటమికి ఇరవై యాభై ఐదు వస్తాయి, ఒక నలభై ఏడు సీట్లు హోరాహోరీగా ఉన్నాయని ఏ ఏ నియోజకవర్గం ఏంటనేది ఇంకో సర్వే రిలీజ్ అయింది. అది నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా చెప్తాను. సో అది కూడా చూద్దాం. ఆ నెక్స్ట్ వీడియోలో చూసిన తర్వాత ఇది చూసిన వాళ్ళు అది కూడా చూడండి ఒకసారి, మేబీ అది కొంచెం దగ్గరగా ఉండొచ్చు, ఎందుకంటే చాలా నియోజకవర్గాల్లో హోరాహోరీగా ఉన్నదన్నట్టు వా వాస్తవమే. సో అది నేను నెక్స్ట్ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you.